అవకాశం ఇవ్వాలన్నట్టుంది సార్.
ఒక్కొక్క నిమిషం అండి. కబ్జా ఎవరు గురి చేయలేదు ఇక్కడ. ఇది సుమారు 55 ఎకరాల ల్యాండ్ 94, 95లో పర్చేస్ చేసుకున్న భూమి ఇక్కడ. దీంట్లో నుంచే మా జాగా నుంచే 15 ఎకరాలు రింగ్ రోడ్లో కూడా వెళ్ళింది.
ప్రవీణ్ కొంచెం వెనక లాగు. ప్రవీణ్.
మిగతా దాంట్లో మేము కాలేజీలు కట్టుకున్నాం. ఈ కాలేజీలు కట్టుకున్న కొంచెం జాగల మాకేంది అంటే శిఖం ల్యాండ్ అంటారు. ఏదైతే FTL tank full అయినప్పుడు మా పట్టా భూములకు కూడా నీళ్ళు వచ్చేదాన్ని శిఖం ల్యాండ్ అంటారు. అవి మేము మొత్తం కూడా పార్కింగ్కి దానికి వినియోగించుకుంటున్నాం. మా బిల్డింగ్లు కూడా FTL పరిధిలో రావు. అటువంటి బిల్డింగ్స్ పైన ఇవాళ ఈ రకంగా చర్యలు తీసుకోవడం జరిగింది.
ఫోన్ పడుతుంది.
ఇది గత ఇంతకుముందు ఎమ్మెల్యే గారు చెప్పినట్టు 25-26 సంవత్సరాల నుంచి ఈ యొక్క కాలేజ్ ఎస్టాబ్లిష్మెంట్ అయింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఒక కలెక్టర్ కానీ ఒక మున్సిపల్ అధికారి కానీ ఒక్క నోటీస్ కూడా ఇవ్వలేదు. ఇవి రెగ్యులరైజేషన్ అంటే అప్పుడు మున్సిపల్ పరిధిలో ఉన్న మున్సిపాలిటీ, అదే మన సారీ గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నప్పుడు గ్రామ పంచాయతీ పర్మిషన్లు తీసుకున్నాం. ఆర్డీఓ గారు కూడా ఇక్కడ కట్టుకోవచ్చు అని ఆయన సర్టిఫై చేసింది ఉంది. తర్వాత ఇవన్నీ కాదు, హెచ్ఎండిఏలో జాయిన్ అయింది కాబట్టి ఈ ఏరియా మొత్తం దీన్ని రెగ్యులరైజ్ చేసుకోవాల్సిందిగా వాళ్ళు సూచించినప్పుడు 2015లోనే రెగ్యులరైజేషన్ కోసం సుమారు 90 లక్షల రూపాయలు కూడా ఈ యొక్క సంస్థ ద్వారా కట్టినాం. అది సుప్రీంకోర్టులో కూడా ఆగి ఉంది, ప్రిజుడైజ్ ఉంది. ఎందుకంటే సుప్రీంకోర్టులో ఇవన్నీ రెగ్యులరైజ్ చేయడానికి వాళ్ళు కొన్ని మార్గదర్శకాలు అప్పుడు ఉన్న స్టేట్ గవర్నమెంట్ని అడగడం జరిగింది. వాళ్ళు సబ్మిట్ చేయాలా. ఇంకోటి సుప్రీంకోర్టులో అలానే ఆ ఫైల్ ఉంది. ఫైళ్ళు పంపించిండ్రంటే సీఎం ఆఫీస్ నుంచి జరుగుతుందా, ఎక్కడి నుంచి జరుగుతుందో మీరు ఒక్కసారి దయచేసి ఆలోచించాల్సిందిగా మీ అందరినీ కోరుతున్నాను. Thank you.
అవకాశం ఇవ్వాలన్నట్టుంది సార్.
ఒక్కొక్క నిమిషం అండి. కబ్జా ఎవరు గురి చేయలేదు ఇక్కడ. ఇది సుమారు 55 ఎకరాల ల్యాండ్ 94, 95లో పర్చేస్ చేసుకున్న భూమి ఇక్కడ. దీంట్లో నుంచే మా జాగా నుంచే 15 ఎకరాలు రింగ్ రోడ్లో కూడా వెళ్ళింది.
ప్రవీణ్ కొంచెం వెనక లాగు. ప్రవీణ్.
మిగతా దాంట్లో మేము కాలేజీలు కట్టుకున్నాం. ఈ కాలేజీలు కట్టుకున్న కొంచెం జాగల మాకేంది అంటే శిఖం ల్యాండ్ అంటారు. ఏదైతే FTL tank full అయినప్పుడు మా పట్టా భూములకు కూడా నీళ్ళు వచ్చేదాన్ని శిఖం ల్యాండ్ అంటారు. అవి మేము మొత్తం కూడా పార్కింగ్కి దానికి వినియోగించుకుంటున్నాం. మా బిల్డింగ్లు కూడా FTL పరిధిలో రావు. అటువంటి బిల్డింగ్స్ పైన ఇవాళ ఈ రకంగా చర్యలు తీసుకోవడం జరిగింది.
ఫోన్ పడుతుంది.
ఇది గత ఇంతకుముందు ఎమ్మెల్యే గారు చెప్పినట్టు 25-26 సంవత్సరాల నుంచి ఈ యొక్క కాలేజ్ ఎస్టాబ్లిష్మెంట్ అయింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఒక కలెక్టర్ కానీ ఒక మున్సిపల్ అధికారి కానీ ఒక్క నోటీస్ కూడా ఇవ్వలేదు. ఇవి రెగ్యులరైజేషన్ అంటే అప్పుడు మున్సిపల్ పరిధిలో ఉన్న మున్సిపాలిటీ, అదే మన సారీ గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నప్పుడు గ్రామ పంచాయతీ పర్మిషన్లు తీసుకున్నాం. ఆర్డీఓ గారు కూడా ఇక్కడ కట్టుకోవచ్చు అని ఆయన సర్టిఫై చేసింది ఉంది. తర్వాత ఇవన్నీ కాదు, హెచ్ఎండిఏలో జాయిన్ అయింది కాబట్టి ఈ ఏరియా మొత్తం దీన్ని రెగ్యులరైజ్ చేసుకోవాల్సిందిగా వాళ్ళు సూచించినప్పుడు 2015లోనే రెగ్యులరైజేషన్ కోసం సుమారు 90 లక్షల రూపాయలు కూడా ఈ యొక్క సంస్థ ద్వారా కట్టినాం. అది సుప్రీంకోర్టులో కూడా ఆగి ఉంది, ప్రిజుడైజ్ ఉంది. ఎందుకంటే సుప్రీంకోర్టులో ఇవన్నీ రెగ్యులరైజ్ చేయడానికి వాళ్ళు కొన్ని మార్గదర్శకాలు అప్పుడు ఉన్న స్టేట్ గవర్నమెంట్ని అడగడం జరిగింది. వాళ్ళు సబ్మిట్ చేయాలా, ఇంకోటి సుప్రీంకోర్టులో అలానే ఆ ఫైల్ ఉంది. ఫైళ్ళు పంపించిండ్రంటే సీఎం ఆఫీస్ నుంచి జరుగుతుందా, ఎక్కడి నుంచి జరుగుతుందో మీరు ఒక్కసారి దయచేసి ఆలోచించాల్సిందిగా మీ అందరినీ కోరుతున్నాను.